Hello friends, welcome to Lakshmi Prasanna's channel. ఇప్పుడు మనం తెలుసుకోబోయేది చాలామందికి తెలిసిన విషయమే అయినా దాంట్లోని గూఢార్థం మనం కూడా తెలుసుకుందాం. అదేనండి మన పండుగలు గొప్పతనం. ముందుగా వచ్చే పండుగ ఉగాది పండుగ. ఉగాది పండుగలో కష్టం, సుఖం, సంతోషం, బాధ ఇలా అన్నిటినీ స్వీకరించాలండి. అదే ఉగాది పచ్చడిలోని ఆంతర్యం కూడా. దాని తర్వాతే వచ్చేది శ్రీరామనవమి. శ్రీరామనవమి అంటే భార్యాభర్తల అనుబంధాన్ని, దానికి సంబంధించిన గొప్పతనాన్ని, బాంధవ్యాన్ని, వీటన్నిటినీ చక్కగా చెప్పే పండుగే ఈ శ్రీరామనవమి అండి. అంటే ఒక మనిషితో ఒక మనిషి ఎంత చక్కగా ఉండాలి అని తెలిపేదే ఈ పండుగ అండి. అక్షయ తృతీయ. అక్షయ తృతీయ అంటే మనం ఏదో ఒక వస్తువుని కొనటం కాదండి. మనం ఎండాకాలం రాబోతూ ఉంటుంది. ఆ ఎండాకాలంలో కాస్త చలివేంద్రాలు పెట్టడం, ఎవరికన్నా గొడుగు చెప్పులు దానం చేయటం, ఇలాంటిది చేసేదే ఈ అక్షయ తృతీయ పండుగ అండి. దాని వెంటనే వచ్చేదే వ్యాస పౌర్ణమి. ఈ వ్యాస పౌర్ణమి అంటే ఏంటి? జ్ఞానాన్ని అందించే ప్రతి గురువుకి మనం రుణపడిపోయి ఉంటామండి. వాళ్ళని అస్సలు మరవద్దు. ఆ గురువుల్ని ప్రతిరోజు స్మరించటమే ఈ వ్యాస పౌర్ణిమ ముఖ్యత. ఇప్పుడు చెప్పుకునే పండుగ గురించే నాగుల చవితి. ప్రాణాలను తీసే పాములైనా సరే తోటి జీవులని ప్రేమగా చూడమని చెప్తూ ఉంటుంది ఈ పండుగ. దాని తర్వాత మనం తెలుసుకోవాల్సింది వరలక్ష్మి వ్రతం గురించి. నీకున్న ఐశ్వర్యమును అందరికీ పంచుతూ అందరితో కలిసిమెలిసి ఉండాలని చెప్పేదే ఈ పండుగ అండి. అలాగే రాఖీ పౌర్ణమి, తోబుట్టువుల బంధాన్ని ఎప్పుడూ విడవద్దు, మరవద్దు అని చెప్పే పండుగే ఈ రాఖీ పౌర్ణమి అండి. వినాయక చవితి, అసలు ఈ పండుగ చేసుకోని ప్రపంచంలో వాళ్ళు ఎవ్వరు ఉండరండి. ఊరంతా ఒకటి కమ్మని చెప్పే పండుగే ఈ వినాయక చవితి అండి. ఆ తర్వాత పితృ అమావాస్య. మనం ఎంత పెద్దయినా పితృదేవతల్ని మర్చిపోకూడదు. అందుకని చనిపోయిన వారిని ఎప్పటికీ మరువకు అని చెప్పే పండుగే ఇదండి. అదే పితృ అమావాస్య. దసరా పండుగ, ఇది చక్కటి పూజ చేసుకునే పండుగ అండి. దీనినే ఆయుధ పూజ అని కూడా అంటారు. ఎప్పుడూ నీకు అండగా నిలిచి ఉండే పనిముట్లను, పనులను వదిలిపెట్టద్దు అని చెప్పి వాటిని గౌరవించమని చెప్పే పండుగే ఈ దసరా పండుగ అండి. దీపావళి చిన్న పిల్లల నుంచి ముసలివారి వరకు ఇష్టపడే పండుగలలో ఇది కూడా ఒకటండి. పది మందికి వెలుగు చూపే పండుగే ఈ దీపావళి పండుగ అండి. కార్తీక పౌర్ణమి, ఇది పౌర్ణములలో ఒక పెద్ద పౌర్ణమి గల పండుగ అండి. చలికాలం చన్నీటి స్నానం చేసి ఇంద్రియాలను మీద గెలవమని చెప్పే పండుగే ఈ కార్తీక పౌర్ణమి పండుగ అండి. ఇకపోతే సంక్రాంతి పండుగ, మనం జీవించే ఉన్నాము అంటే కారణం వ్యవసాయం, అంటే రైతులు. అలాంటి రైతులకు సంబంధించిన పండుగే ఈ సంక్రాంతి అండి. సంక్రాంతి సంబరాలు ఎప్పుడూ ఎంతో బాగుంటాయండి. ఇకపోతే మహాశివరాత్రి, కాలం మారుతోంది, నీ శరీరాన్ని నీ అదుపులో ఉంచుకో అని చెప్పే పండుగే ఈ మహాశివరాత్రి అండి. ఆ రోజు ఊరంతా ఉపవాసం ఉంటారు, శివాలయాలకు వెళ్ళి దర్శించుకుంటారు, శివునికి అభిషేకం చేస్తారు, సాయంత్రం ఏ పండో పాలో తాగుతారు, రాత్రంతా జాగరణ చేస్తారు. అదేనండి ఈ మహాశివరాత్రి పండుగ ప్రత్యేకత. ఈ తర్వాత వచ్చేదే హోలీ పండుగ అండి. వివిధ రంగులతో చేసుకునే పండుగ ఈ హోలీ పండుగ. పిల్లల నుంచి పెద్దల వరకు అందరూ అలిసిపోయేంత వరకు ఆడుకునే పండుగే హోలీ రంగుల పండుగ అండి. ఈ పండుగలన్నీ ఒక ఎత్తు అయితే ప్రతి నెలా వచ్చే సంకష్టహర చతుర్థి ఒక పండుగ, మాస శివరాత్రి రెండో పండుగ, ప్రదోష వ్రతం మూడో పండుగ, అలాగే ప్రతి నెలా వచ్చే రెండు ఏకాదశులు కూడానండి. ఇలా మన సంప్రదాయంలో చాలా పండుగలే ఉన్నాయండి. ఆ పండుగలన్నిటినీ చేసుకుని మన సంస్కృతిని, సంస్కారాన్ని ఎప్పుడూ పెంచుకోవాలండి. ప్రతి హిందువు ప్రతి పండక్కి కష్టమైనా సరే తీరిక చేసుకుని సంప్రదాయాన్ని కాపాడాలి. ఇంకా చెప్పాలంటే భావితరాలకు, మీ పిల్లలకు కూడా గుర్తుండే విధంగా వాళ్లతో కలిసిమెలిసి పండుగలు చేసుకోవాలండి. మన పెద్దలు ఆచారాలని, నమ్మకాలని మనం పాటిస్తేనే కదండి మన పిల్లలు కూడా వాటిని చూసి పాటించేది, మన ధర్మాన్ని అనుసరించేది. మనం హిందువులం, గర్విద్దాం హిందువులుగా పుట్టినందుకు. మనకి ఎన్నో పండుగలు ఉన్నాయి. ప్రతి పండుగకి ప్రతి ఒక్క ప్రత్యేకత ఉంది. ఆ ప్రత్యేకతని మన భావితరాలకి చెబుతూ వాళ్ళని కూడా దాన్ని ఆచరించేటట్లుగా చేస్తూ అది ముందు తరాల వాళ్ళకి అందిస్తూ చేయడమే ఈ పండుగలు విశిష్టతనండి. ఇదండి ఇవాళ వీడియో. పండుగలు, వాటి గొప్పతనం, సంస్కృతి, సంప్రదాయం ఇవన్నీ మనం భావితరాలకు అందించవలసింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, వాళ్ళు కూడా తెలుసుకుంటారు. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరిన్ని వీడియోలతో మీ ముందుంటుంది మీ లక్ష్మీ ప్రసన్న. అంతవరకు ధన్యవాదములండి.